శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. మనం పీలుస్తున్న గాలిని సృష్టించిన వాడు, మనం నడుస్తున్న భూమిని సృష్టించిన వాడు, సమస్తాన్ని సృష్టించింది ఆయనే. అంత గొప్ప మహాదేవుణ్ణి మీకు తెలియపరచడానికి మీ మధ్యలోనికి వచ్చాం ఈ మధ్యాహ్న కాల సమయం మందు. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని పిల్లరా, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాల్సిందే. ఒకరు అరవై సంవత్సరాలు, ఒకరు డెబ్బై సంవత్సరాలు, ఒకరు ఎనభై సంవత్సరాలు అయినా వయసు ఎక్కువ అవుతున్న కొద్దీ అది ఆయాసం, ప్రయాసం, దుఃఖమే అన్నాడు ప్రభు. కాబట్టి మానవుడు ఏదో ఒక ఏదో ఒక దినమున ఖచ్చితంగా మరణించాలి. ఖచ్చితంగా మరణించాల్సిన దినం ఒకటి ఉంది. కానీ ఆ మరణమే ముగింపు కాదు మనిషి జీవితానికి. మరణంతో మనిషి జీవితం అక్కడితో ఆగిపోదు. మరణించిన తర్వాతే నిజమైన జీవితం, శాశ్వతమైన జీవితం ఉంది మానవుడికి. మానవుడు ఏమనుకుంటున్నాడంటే, చనిపోయిన తర్వాత నేను మట్టిలో కలిసిపోతున్నాను కదా, నేను గాలిలో కలిసిపోతున్నాను కదా అని మానవుడు అనుకుంటున్నాడు. లేదు, నువ్వు మట్టిలో కలిసిపోవడానికి నువ్వేమి కుక్కవు కాదు, నువ్వు గాలిలో కలిసిపోవడానికి నువ్వేమి ధూళివు కూడా కాదు. నువ్వెవరు అసలు, నీవెవరు అని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, ఆలోచన చెయ్యు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయమందు నీవెవరు అని ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ప్రశ్నించుకుంటే నీకు సమాధానం నీకే తెలుస్తుంది. నీవెవరు అంటే నువ్వు సాక్షాత్తు దేవుని స్వరూపం. దేవుడు చెబుతున్నాడు మరి బైబిల్ గ్రంథంలో ఒక చోట ఆయన అంటున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు, మనము మన పోలిక చొప్పున మన స్వరూపమందు మానవుణ్ణి తయారు చేద్దాము అని దేవుడు నిశ్చయించుకున్నాడు. అనగా ఈ భూమి మీద బ్రతుకున్న ప్రతి మానవుడు కూడా ఎవరి స్వరూపం ఎవరి పోలిక అని మనం ఆలోచన చేస్తే సాక్షాత్తు దేవుని యొక్క స్వరూపం, దేవుని యొక్క పోలిక. అంతటి మహిమ స్వరూపాన్ని మానవుడికి ఇస్తే ఆ మానవుడు పాపం చేసి ఆ మహిమ స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు మానవుడు. ఆ మహిమ స్వరూపాన్ని పోగొట్టుకొని మానవుడు ఏ విధంగా మారిపోయాడంటే ఒక పాపిగా మారిపోయాడు. ఈ భూమి మీద పాపిగా మారి తనకి నచ్చిన జీవితాన్ని జీవిస్తున్నాడు. దేవునికి ఇష్టం లేని జీవితాన్ని జీవిస్తున్నాడు. దేవుడికి ఆయాసకరమైన జీవితాన్ని జీవిస్తున్నాడు దేవునికి విరోధముగా. అలా నివసిస్తున్న మానవుని రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఆలోచన చేయండి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం సాక్షాత్తు దేవుని యొక్క స్వరూపం అంటే దేవుని యొక్క పోలిక. దేవుడు తన స్వరూపమును తన ఆలోచనలను ఎవరిలో చూసుకోవాలనుకున్నాడంటే మానవునిలో చూసుకోవాలని ఆయన ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. ఆయన మానవుడిలో చూసుకుని ఆనందించాలని ఆయన ఆశపడుతున్నాడు ఆయన ఈ మధ్యాహ్న కాల సమయం మందు. కానీ ఏ మానవుడిలో చూసినా దేవుని యొక్క స్వరూపము కానీ దేవుని యొక్క పోలిక లేదు. మరి ఎవరి యొక్క స్వరూపం ఎవరి యొక్క పోలిక వచ్చిందంటే మానవుని యొక్క స్వరూపం, మానవుని యొక్క పోలిక వచ్చింది. ఎందుకంటే ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క పోలిక ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పాపం లేనివాడు, దేవుడు న్యాయవంతుడు, దేవుడు యథార్థవంతుడు, దేవుడు పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధుడు. కాబట్టి అలా పరిశుద్ధంగా జీవించాల్సిన మానవుడు ఏమైపోయాడంటే పాపిగా మారిపోయాడు. పాపం చేస్తూ పాపంలోనే బ్రతుకుతూ పాపిగా చనిపోతున్నాడు మానవుడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆలోచించి. కాబట్టి శరీరం మట్టి నుంచి వచ్చింది కాబట్టి మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ నీ ఆత్మ నిన్ను నడిపిస్తుందే ఆత్మ. ఆత్మ దేవునిలో నుంచి వచ్చింది. ఆత్మకు చావు లేదు, ఆత్మకు మరణం లేదు. ఆత్మ దేవునిలో నుంచి వచ్చింది కాబట్టి మరలా నీవు మరణించిన తర్వాత ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోవాల్సిందే. ఆ దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఈ భూమి మీద నీకు నచ్చిన విధంగా, నీకు ఇష్టానుసారంగా, నాకు నచ్చిన జీవితం, నా జీవితం నా ఇష్టం అనడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఒక శాతం కూడా అవకాశం లేదు. నీ ఇష్టం, నీ జీవితాన్ని నీ కొరకు బ్రతకడానికి అవకాశం లేదు. ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుడు కాబట్టి నువ్వు బ్రతికితే దేవుడి కొరకు బ్రతకాలి. ఈ భూమి మీద ఒకరు చనిపోతే దేవుడి కొరకే చనిపోవాలి తప్ప నీకు నా కోసం నేను జీవిస్తాను అనడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. కానీ మానవుడు ఈరోజు ఏమంటున్నాడంటే స్వార్థపరుడు అయిపోయాడు. ఏమంటున్నాడంటే నా జీవితం, నా ఇష్టం, నా బ్రతుకు, నాకు నచ్చినట్టుగా నేను బ్రతుకుతాను, నువ్వెవరు నన్ను అడగడానికి అని అంటున్నాడు. నిజమే, నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతికితే బ్రతుకు, కానీ నీ జీవితాన్ని ప్రశ్నించే రోజు ఒకటి ఉంది. ఆ ప్రశ్నించేది ఎవరో తెలుసా? సాక్షాత్తు నీకు స్వరూపాన్ని ఇచ్చిన దేవుడు నిన్ను ప్రశ్నిస్తాడు ఒకరోజు. ఆ రోజు ఖచ్చితంగా దేవునికి నువ్వు లెక్క చెప్పాలి. నీ జీవితం గురించి, నువ్వు బ్రతుకుతున్న బ్రతుకు గురించి దేవునికి లెక్క చెప్పాలి. నీవు అనుభవిస్తున్న ఈ గాలి, నీరు, చెట్టు, చేమ సమస్తాన్ని గురించి దేవుడికి లెక్క చెప్పాలి. ఆ రోజు దేవుడు చెప్పే లెక్కలో ఖచ్చితంగా ఆయన నిన్ను దోషిగా నిన్ను తీర్పు తీరుస్తాడు. ఆయన ఆ తీర్పు తీర్చినప్పుడు నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. అక్కడ అగ్ని ఆగదు, పురుగు చావదు. నిత్యము అగ్నితో భగభగ మండుతున్న ఆ అగ్నిలో నీ ఆత్మ ఎల్లప్పుడూ కాలుతూ ఉంటుంది. నీ ఆత్మకు చావు లేదు, నీ ఆత్మకు మరణం లేదు. ఆ మరణం లేని నీ ఆత్మకు అక్కడ చావు చావు లేనే లేదు. ఎల్లప్పుడూ నిత్యము కాలుతూనే ఉండాలి. అలాంటి అగ్ని నుంచి నువ్వు రక్షించాలంటే భూమి మీద బ్రతికుండగా నీ జీవితాన్ని సరిదిద్దుకోవాలి. అలా సరిదిద్దుకునే వారు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు, ఏ భేదం లేదు. అందరూ పాపం చేసిన వారే. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపం చేసి తనకి ఇష్టానుసారంగా బ్రతికిన వాడే. తన జీవితాన్ని తన తనకు నచ్చిన రీతిలో జీవిస్తున్నవాడే. అందరూ పాపులే, అందరూ పాపులే. కులమని లేదు, మతమని లేదు, పొడుగువాడం లేదు, పొట్టువాడం లేదు, ఈ దేశం వాడు ఆ దేశం వాడు, అందరూ కూడా దేవుని దృష్టిలో పాపులుగా చేయబడిన వారే.
పాపులుగా మారిపోయారు మానవుడు. ఇలా పాపిగా మారిపోయిన మానవుడు రక్షించబడాలంటే ఖచ్చితంగా ప్రియమైన సహోదరి సహోదరుడు ఆలోచన చేయు. నీకు నువ్వుగా నీ పాపాన్ని తీసుకోలేవు, నీకు నువ్వుగా నీ పాపాన్ని కడుక్కోలేవు, నీకు నువ్వుగా నీ జీవితాన్ని సరిదిద్దుకోలేవు. నీ జీవితం సరిదిద్దబడాలంటే ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ జీవితాన్ని మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీ బ్రతుకును మార్చడానికి ఆయన ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టడానికి ఆయన ఈ లో ఈ లోకానికి వచ్చాడు. నువ్వేమో యేసును వద్దంటున్నావు, ఆయనేమో నువ్వు నాకు కావాలంటున్నాడు. దేవుడే నిన్ను కావాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకు ఆయన నిన్ను కావాలని కోరుకున్నాడు కాబట్టి మనం చేసిన ప్రతి పాపానికి బదులుగా, మనకు బదులుగా మన పాపాన్ని ఆయన మీద వేసుకొని, మనకు రావాల్సిన శిక్షణ ఆయన మీద వేసుకొని, మనం అనుభవించాల్సిన ఆ బాధను కన్నీటిని ఆయన మీద వేసుకొని, ఆయన బ్రతుకుండగానే మన కొరకు ఆయన చేతులకు మేకులు, కాళ్ళకు మేకులు, తలపై ముళ్ళ కిరీటం పెట్టబడి, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టబడి, మనం అనుభవించాల్సిన శిక్ష అంతా ఆయన తనపై వేసుకొని, తన భుజమ భుజ స్కంధములపై వేసుకొని మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడండి. మన కొరకు ఆయన రక్తం కార్చాడండి. మన కొరకు ఆయన తన బలిష్టమైన యవ్వన జీవితం ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితంలో ఆయన చనిపోయాడండి. అంత గొప్ప దేవుడండి ఆయన. నీ కొరకు ప్రాణం పెట్టేవారు ఉన్నారా ఈ లోకంలో? నీ కొరకు రక్తం కార్చేవారు ఉన్నారా ఈ లోకంలో? నీ కొరకు జీవితాన్ని అర్పించేవారు ఉన్నారా ఈ లోకంలో? ఎవరూ లేరు. నీ కొరకు ప్రాణం పెట్టేవారు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్కరు, ఆయనే ప్రభు అయిన యేసు. నువ్వు చనిపోతే నిన్ను నరకం నుంచి తప్పించేవాడు ఆయన. నువ్వు చనిపోతే అగ్నిగుండం వెళ్లకుండా బయటికి రప్పించేవాడు ఆయన. అలా రక్షించబడాలంటే భూమి మీద బ్రతకుండగా యేసును రక్షకుడిగా నువ్వు అంగీకరించాలి. అలా అంగీకరించగలిగినప్పుడు మాత్రమే నీ జీవితం మార్పు జరు-, మార్పు జరుగుతుంది. అలా అంగీకరించినప్పుడు మాత్రమే, యేసును నమ్ముడు ద్వారా మాత్రమే నువ్వు పరలోకాన్ని చేరుకుంటావు, నరకం తప్పించబడతావు. ఇట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.